హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈ రోజు ఈ వీడియోలో శ్రీ వరాహీమాత అమ్మవారి గురించి కొన్ని విషయాలు, అలాగే ఆవిడ ఎలా ఉద్భవించింది, ఆవిడ పూజా ఫలితం ఏమిటి, ఆవిడను ఏ సమయాల్లో పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వారాహి దేవత వరాహ అవతారం, యజ్ఞ స్వరూపం. దశ మహావిద్యలలో ఈమె ప్రస్తావన లేదు. ఆమె మాతృకా దేవత, బగలాముఖి స్తంభన శక్తి, వారాహి యోగ సిద్ధికరి. సముద్రపు లోతులలో దాచిపెట్టబడిన భూమిని బయటకు తెచ్చిన అవతారం. అలాగే వారాహి కూడా మనిషిలో దాగి ఉన్న ఆత్మతత్వాన్ని బయటకు తెచ్చి యోగ సిద్ధిని ఇవ్వగల విద్య. అతి బలవత్తరమైన శక్తి. సమస్యలను కూకటివేళ్లతో పెకలించి పారవేయగలదు ఈ తల్లి. ఈ తల్లి రాత్రివేళలో పూజలు అందుకుంటుంది. మన పునర పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదవ మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో తొమ్మిదవ మాతృకగా వినాయకుని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్త మాతృకలు సిద్ధంగా ఉంటారు. వీరిలో ఒకరైన వారాహిమాత. ఈమె అవతారం ఆవిర్భావం గురించి తెలుసుకున్నట్లయితే, పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీ తత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభు నిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఈమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర సాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఇక ఈమె ఆరాధన వరకు వస్తే తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత. అందుకే ఈమెను రాత్రి వేళలో పూజించడం ఆనవాయితీ. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లోనో లేదా తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ ఒడిస్సా, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఈమె ఆలయాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది.
లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలిత సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఈ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహి అమ్మవారు. ఆమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేరు ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల విజయాలు సిద్ధిస్తాయి అన్నది భక్తులకు అనుభవమయ్యే విషయం. ఈ అమ్మవారు శాక్తేయంలో కనిపిస్తారు. శక్తిని ఉపాసించే ప్రక్రియే శాక్తేయము. వారాహి అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి సైన్యాధిపతి. దండనాథ పేరుతో పిలువబడే వారాహిమాత శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయ వరదాలతో దర్శనం ఇస్తుంది. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి వంటి సప్తమాతృకలలో ఈమె ఒకరు. శాక్తేయులు వరాహీదేవి పార్వతీదేవి మాతృక అని నమ్ముతారు. ఈ మాతృకలు దానవులపై యుద్ధానికి వెళ్ళేటప్పుడు అవసరానుగుణంగా దేవతల యొక్క శక్తులను సమీకరించి సృష్టించి తమ తమ ఆయుధాలను ఇచ్చినవి. శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి తనచే సృష్టించబడ్డ అన్ని మాతృకలను తనలో ఐక్యం చేసుకుని శంభుణ్ణి సంహరించింది అని శక్తి పురాణంలో ఉంటుంది. దేవీ ప్ర భాగవతం ప్రకారం చండీమాత రక్తబీజుణ్ణి సంహరించేటప్పుడు వారాహి మాతృకను సృష్టించినదట. దేవీ పురాణంలో వారాహీదేవిని వరాహ జనని, కృతంత అనుసంభవ అంటారు. అలాగే వారాహిమాతను యమశక్తిగా కూడా వర్ణించారు. వారాహీదేవి వాహనం ఇనుము, పాసం ధరించి ఉండటం కూడా పై వాదనను బలపరుస్తుంది. ఈమెను కైవల్య రూపిణి, వైవస్వతి అని కూడా అంటారు. ఈమెను వాగ్దేవి రూపిణిగా కూడా వర్ణిస్తారు. వారాహిదేవి వరాహముఖం అనగా పంది ముఖం కలిగి చక్రం, కత్తి ధరించి భక్తులకు దర్శనం ఇస్తుంది. లలితా సహస్రనామాలలో ఈ వారాహిదేవి నామం ఉండటం కనిపిస్తుంది. అలాగే వారాహిదేవి మందిరాలలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరపటం సర్వసాధారణం. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర స్వాధిష్టాన మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. వారాహిదేవి కవచం పారాయణం చేస్తే ఎంతటి కష్టమైన సాధ్యమైన పనులైనా సరే పూర్తిగా జరిగిపోతాయట. అమ్మవారి శక్తి స్వరూపాలలో ఒకటిగా ఈమెను కొలుచుకుంటారు. వరాహస్వామి అర్ధాంగి, శ్రీ మహాలక్ష్మి స్వరూపం. నేపాలీలు ఈమెనే బారాహి అనే నామధేయంతో కొలుచుకుంటారు. బౌద్ధ మతం వారు వజ్రవారాహి, మరీచిగా ఈమెనే పూజిస్తారట.
మార్కండేయ పురాణంలో దేవీ మహత్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారం దేవుళ్ళ శరీరాల నుంచి వారి స్త్రీ రూప శక్తులు బయటకు వస్తాయి. శివుని నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రాహ్మిణి, వరాహస్వామి నుంచి వారాహి ఉద్భవించారు. ఈమె ఉత్తర దిక్కుకు అధిదేవత. అహంకార స్వరూప దండనాద సంసేవితే బుద్ధి స్వరూప మంత్రిణ్య వసేవితే అంటే ప్రతి మనిషిలోని వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉంటుంది. అది మణిపూర స్వాధిష్టాన మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది అని అర్థం. అలాగే ఇప్పుడు మనకు జరిగే కల్పం పేరు శ్వేత వరాహ కల్పం అయిన దేవేరే ఈ వారాహి దేవి. ఈవిడ పేరు మీదే శ్వేత వరాహ కల్పం అనే కల్పంలో మనం ఇప్పుడు జీవిస్తున్నాం. వసంత నవరాత్రులు, గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులు కాక వారాహి నవరాత్రులు కూడా మన సనాతన ధర్మంలో శాక్తేయులు, శైవులు, వైష్ణవులు కూడా ఆషాఢ పాడ్యమి నుంచి ఈ వారాహి నవరాత్రుల్లో వారాహిదేవిని కొలుస్తుంటారు. భక్తుల కష్టనష్టాలతో పోరాడే యోధురాలు ఈమె. ఈమెను ఆరాధిస్తే శత్రుభయం ఉండదు. జ్ఞానప్రదాయిని ధాన్యలక్ష్మి స్వరూపమైన ఈ దేవతను ఆరాధించడం వలన అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈమెను ఆరాధిస్తే శత్రుభయం ఉండదు. వారాహిని ఆరాధన చేసి దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా ఉండాలని అమ్మ వారాహి పాదాలను బట్టి ప్రార్థన చేయాలి. అలాగే ఈమె పూజ ఈ వారాహి నవరాత్రుల్లోనే కాకుండా ప్రతి నెలకు రెండు సార్లు వచ్చే పంచమి తిథిన అస్సలు మిస్ అవ్వకుండా వారాహి మాతని పూజని పూర్తి చేయాలి. ఈ పూజలో గుండ్రంగా ఉండే ఐదు లడ్డూలను నైవేద్యంగా సమర్పించి దీపారాధన చేయాలి. అలాగే ఈమెకు రాత్రి దేవత అనే పేరు ఉంది కనుక ఈ పూజని సాధ్యమైనంత వరకు సాయంకాలం ఆరు గంటలు దాటిన తర్వాత మొదలుపెట్టి మీ ఓపిక ఉన్నంత వరకు అమ్మని ధ్యానించుకోవచ్చు. అలాగే నేను మీకిప్పుడు చెప్పే ద్వాదశి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి అమ్మవారికి గుండ్రంగా ఉండే లడ్డూలు అలాగే దానిమ్మ పండును నివేదన చేసి ఐదు వారాలు జపం చేయాలి. మీ సంకల్పం త్వరలోనే సిద్ధిస్తుంది. ఓం శ్రీ వారాహి మాతాయ నమః. హయగ్రీవ ఉవాచ శృణు ద్వాదశ నామాని తస్యా దేవ్యా ఘటోద్భవ యదాకర్ణన మాత్రేన ప్రసన్న సా భవిష్యతి. పంచమి దండనాదా చ సంకేత సమయేశ్వరి తదా సమయా సంకేత వారాహి పోత్రిణి శివ. వార్తాళీ చ మహాసేనాప్యాజ్ఞా చక్రేశ్వరి తదా అరిగ్ని చేతి సంప్రోక్తం నామ ద్వాదశకం మునే. నామ ద్వాదశాఖాభీక్య వజ్రపంజర మధ్యగా సంకటే దుఃఖమాప్నోతి న కదాచన మానవ ఏతైర్నాభిమభీరభ్రస్తా సంకేతాం బహుతుష్ణువు తేషామనుగ్రహరార్ధాయ ప్రవచాల చ సౌ పునః. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే లలితోపాఖ్యానే శ్రీ వారాహి దేవత ద్వాదశనామ స్తోత్రం సమాప్తం. జై వారాహి. ఈ మంత్రాన్ని పఠించుకుని నిత్యం ప్రతి శుక్రవారం రోజు సాయంత్రం పదకొండు సార్లు ఈ మంత్రాన్ని పఠించటం వల్ల మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఈమెకు ఇష్టమైన ప్రసాదం గుండ్రని లడ్డూలు, అలాగే దానిమ్మ గింజలు. తరువాత ఈమెకు ఎర్రని మందారాలతో పూజ చేయటం మంచిది. ఎందుకంటే ఈమె ఉగ్ర స్వరూపిణి కాబట్టి. కాశీ క్షేత్రంలో ఈమెను ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకే ఈమె దర్శనం ఇస్తారు. ఈమె కాశీ క్షేత్రానికి పాలకురాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి, అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే please do subscribe and thanks for watching.